Hi hello welcome to our channel. నేను మీ Journalist Sai. ఇటీవల మనం చోటు చేసుకున్న పరిణామాలు, ముఖ్యంగా అసెంబ్లీలో టీడీపీ హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ, అదేవిధంగా రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే సీనియర్ నాయకుడు గోరంట్ల బుచ్చయ్య చౌదరి చేసిన వ్యాఖ్యలతో జనసేనకు టీడీపీ నాయకులకు మధ్య విభేదాలు భగ్గుమన్నాయి. అయితే గ్రౌండ్ లెవెల్లో ఉన్నంతగా పై స్థాయిలో అయితే లేవు. పై స్థాయిలో అగ్రనాయకులు మాత్రం మంచి ఫ్రెండ్షిప్ చేసుకుంటున్నారు. ఒకటి రెండు రోజుల పాటు ఈ విషయాలు తీవ్ర స్థాయిలో చర్చకు వచ్చినా తర్వాత సీఎం చంద్రబాబు స్వయంగా పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్ళి అని ప్రశ్నించారు. దాదాపు ఫార్టీ మినిట్స్ పవన్ కళ్యాణ్తో ఏకాంతంగా చర్చించి పార్టీలోని అగ్రనేతలను ఒకంత శాంతింపజేశారని చెప్పాలి. అయితే ఈ విషయాన్ని లైట్ తీసుకున్న క్షేత్రస్థాయి జనసేన నాయకులు మాత్రం ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకుంటున్నారు. సోషల్ మీడియాలో పెద్ద యుద్ధమే జరుగుతుంది. ఇదే జరిగితే నష్టపోయేది మాత్రం గ్రౌండ్ లెవెల్లో నాయకులే తప్ప అగ్ర లెవెల్లో ఉన్న లీడర్స్ అయితే కాదు. దీంతోపాటు మొన్న విజయవాడలో జరిగిన ఆటో డ్రైవర్ల సేవా కార్యక్రమంలో ఇటు పవన్ కళ్యాణ్ అటు చంద్రబాబు డైరెక్ట్గా పాల్గొన్నారు. చంద్రబాబును పవన్ కళ్యాణ్ స్వయంగా ప్రశంసించారు. బలమైన నాయకుడు సారథ్యంలో రాష్ట్రం ముందుకు సాగుతుందని కూడా చెప్పారు. సో దీన్ని బట్టి అగ్రనేతలు బాగానే ఉన్నారు. చిన్న చిన్న విభేదాలు ఉన్నప్పటికీ వారిలో పెద్దగా తేడా అయితే కనిపించడం లేదు. సర్దుకుపోయే లక్షణాలు కూడా కనిపిస్తున్నాయి. కానీ క్షేత్రస్థాయిలోకి వచ్చేసరికి మాత్రం జనసేన టీడీపీ నాయకుల మధ్య అంతర్గత విభేదాలు, ముఖ్యంగా ఇటీవల చోటు చేసుకున్న పరిణామాలపై బాలకృష్ణను సమర్థించేవారు టీడీపీ కనిపిస్తున్నారు. అలా కాదు, బాలకృష్ణ చేసిన తప్పు చిరంజీవిని అవమానించారని చెప్పేవారు జనసేనలో మెజార్టీగా ఉన్నారు. దీనివల్ల నియోజకవర్గాల్లో గ్రౌండ్ లెవెల్లో గట్టి గొడవలు అవుతున్నాయండి. ఇదే పరిణామాలు ముందు ముందు కంటిన్యూ అయితే అది వారికే నష్టం తప్ప పార్టీలకైతే కాదనేది చెప్తున్నారు. ముఖ్యంగా వచ్చే ఎన్నికల నాటికి జనసేన బలం పెంచుకునే దిశగా అడుగులేస్తుంది. అదేవిధంగా టీడీపీ కూడా ఆచితూచి నాయకులను ఎంపిక చేయాలని ప్లాన్ చేస్తుంది. ప్రస్తుతం వస్తున్న వివాదాలు విభేదాల నేపథ్యంలో చాలామంది నాయకులను పక్కన పెట్టే అవకాశం ఉందన్న టాక్ కూడా వినిపిస్తుంది. సో ఇలాంటి సమయంలో గ్రౌండ్ లెవెల్లో నాయకుల మధ్య కలివిడి లేకపోతే రేపటి రోజున కొత్త నాయకులకు అవకాశం ఇచ్చినా ఆశ్చర్యం లేదన్నది పరిశీలకుల మాట. కాబట్టి అగ్రనాయకులు అనుసరిస్తున్న విధానాలను క్షేత్రస్థాయిలో నాయకులు అందిపుచ్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేకపోతే అది వారికే నష్టం తప్ప పార్టీ హైకమాండ్కి ఏమీ నష్టం ఉండదు.